రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీ ఆఖరి అంకానికి చేరుకుంది. గ్రూప్ స్టేజ్ మ్యాచ్లు పూర్తయ్యాయి. భారత్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, న్యూజిలాండ్ జట్లు సెమీఫైనల్కు చేరుకున్నాయి. మంగళవారం జరగనున్న తొలి సెమీఫైనల్ మ్యాచ్లో భారత్, ఆస్ట్రేలియా జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్లో గెలిచి ఫైనల్ చేరుకోవడంతో పాటు రెండు వేల ఇరవై మూడులో వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఎదురైన ఓటమికి భారత్ ఘనంగా ప్రతీకారం తీర్చుకోవాలని టీమిండియా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. మరోవైపు ఈ మ్యాచ్లో విజయం సాధించి ఫైనల్ చేరుకోవాలని ఆసీస్ కూడా పట్టుదలగా ఉంది. ఇక ఈ మ్యాచ్ మంగళవారం దుబాయ్లోని ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో జరగనుంది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ఈ మ్యాచ్ స్టార్ట్ కానుంది. ఇక ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే టీమిండియా విజయం సాధించే అవకాశం ఉంది. ఇక సెమీఫైనల్స్కి టీమిండియా రెండు మార్పులు చేసే అవకాశం కనిపిస్తోంది. వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ అలాగే స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ని పక్కన పెట్టే అవకాశం కనిపిస్తోంది. వికెట్ కీపర్గా అలాగే బ్యాట్స్మెన్గా కేఎల్ రాహుల్ విఫలమయ్యాడు. మూడు మ్యాచ్ల్లో కనీసం ఒక్క హాఫ్ సెంచరీ కూడా చేయలేకపోయాడు. ఇక రాహుల్ పెద్ద స్కోర్లు చేయలేకపోతున్నాడు. అందుకే అతనికి బదులుగా అక్షర్ పటేల్ లాంటి ఆల్రౌండర్ని ముందుగా బ్యాటింగ్కి పంపిస్తున్నారు. ఇక కీపింగ్లో కూడా కేఎల్ రాహుల్ నిరాశపరుస్తున్నారు. ఈ టోర్నీలో కూడా కొన్ని మ్యాచ్ల్లో క్యాచ్లు డ్రాప్ చేయడం, అలాగే స్టంపింగ్ కూడా మిస్ చేయడం లాంటివి జరిగాయి. ఇక న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో కూడా టీమిండియా వరుసగా వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న సమయంలో క్రీజులోకి వచ్చిన కేఎల్ రాహుల్ తక్కువ పరుగులు చేసి వెనుదిరిగాడు. సెమీఫైనల్లో టీమిండియాకు ప్రతి ఆటగాడు చాలా ముఖ్యం. వాళ్ళు చేసే పరుగులు టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషిస్తాయి. అందుకే సెమీఫైనల్స్కి రిషబ్ పంత్ను తీసుకోవాలని రోహిత్ సేన భావిస్తోందట. పంత్కి ఆసీస్ మీద మంచి రికార్డుంది. మిడిల్ ఆర్డర్లో ధాటిగా ఆడగలడు. కీపింగ్ కూడా అద్భుతంగా చేయగలడు. పంత్ క్రీజులో కుదురుకుంటే భారీ స్కోరు చేయడం ఖాయం. మిడిల్ ఆర్డర్లో భారీగా పరుగులు సాధిస్తే టీమిండియా భారీ స్కోర్ చేసే అవకాశాలున్నాయి. అందుకే కేఎల్ రాహుల్ ప్లేస్లో పంత్ని తీసుకుంటారని తెలుస్తోంది. అలాగే కుల్దీప్ యాదవ్ ప్లేస్లో హర్షిత్ రాణాను తుది జట్టులో తీసుకోవచ్చు. కుల్దీప్ పెద్దగా వికెట్లు అందించడం లేదు. గత మ్యాచ్లో రెండు వికెట్లు తీసినప్పటికీ భారీగా పరుగులిస్తున్నాడు. మిగిలిన స్పిన్నర్లు తక్కువ పరుగులతో కట్టడి చేస్తుంటే కుల్దీప్ మాత్రం పరుగులు ధారాళంగా ఇస్తున్నాడు. అందుకే సెమీఫైనల్లో కుల్దీప్ ప్లేస్లో మరో పేసర్ని తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇప్పటికే ఈ టోర్నీలో రెండు మ్యాచ్లు ఆడిన హర్షిత్ రాణా వైపే రోహిత్ మొగ్గు చూపే అవకాశముంది. హర్షిత్ రాణా ఈ టోర్నీలో కూడా పొదుపుగా బౌలింగ్ చేసి వికెట్లను కూడా తీసుకున్నాడు. ముఖ్యంగా ప్రత్యర్థి జట్టు కుదురుకుంటున్న సమయంలో మిడిల్ ఓవర్లో బౌలింగ్కి వచ్చి ఆ భాగస్వామ్యాన్ని విడదీస్తూ వికెట్లు అందిస్తున్నాడు. అందుకే హర్షిత్ రాణాను సెమీఫైనల్లో తుది జట్టులో తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రెండు మార్పులు రోహిత్ సేన సెమీఫైనల్లో చేయబోతున్నట్టుగా సమాచారం. ఇక ట్రావిస్ హెడ్ మరియు గాయపడిన షార్ట్ స్థానంలో వచ్చే మెక్గ్రాత్ ఎంతో ధాటిగా ఆడే బ్యాటర్లు. పవర్ ప్లేలో వీరు ఖచ్చితంగా భారత్ పైన వీలైనంత ఒత్తిడి పెట్టాలని అనుకుంటారు. ఎందుకంటే మధ్య ఓవర్లో భారత స్పిన్నర్లు వచ్చి దుబాయ్ పిచ్ పైన బ్యాటర్లను ఖచ్చితంగా కట్టడి చేస్తారు. కాబట్టి పవర్ ప్లేలోనే టీమిండియాపై భారీ స్కోరుతో ఒత్తిడి పెడితే ఆ తర్వాత వచ్చే బ్యాటర్లు రన్ రేట్ టెన్షన్ మర్చిపోయి సింగిల్స్ పైన దృష్టి పెట్టి భారీ స్కోర్ చేస్తారని ఆసీస్ భావిస్తోంది.
కాబట్టి ఈ మ్యాచ్లో మొదటి నుండి ఆసీస్ని కట్టడి చేయాలి. ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే టీమిండియా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా రోహిత్, గిల్, విరాట్ కోహ్లీ పెద్ద స్కోర్లు చేయాలి. అప్పుడే టీమిండియా భారీ స్కోర్ చేయగలదు. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమికి ఆసీస్ మీద రివెంజ్ తీర్చుకోవడానికి టీమిండియాకు ఇది చక్కటి అవకాశం. మరి రోహిత్ సేన సెమీఫైనల్స్లో ఎలాంటి ప్రదర్శన చేస్తుందో చూడాలి.